TS99కి స్వాగతం. మేడ్చల్ జిల్లా టెంపుల్ అల్వాల్లోని శ్రీ ఉమా చంద్రమహేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి సందర్భంగా మీనా హాస్పిటల్ యాజమాన్యం ఎండి డాక్టర్ పాండురంగం మరియు ఆయన సతీమణి డాక్టర్ మీనా గారి ఆధ్వర్యంలో దేవాలయానికి వచ్చిన భక్తులకు అన్నప్రసాద వితరణ చేపట్టారు. మరియు హాస్పిటల్ జనరల్ ఫిజిషియన్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దాదాపు 100 నుండి 150 మందికి పైగా బీపీ, షుగర్ టెస్టులు చేయించుకున్నారు. ఈ టెస్టులలో బీపీ, షుగర్ తేలిన వారికి హాస్పిటల్లో ఉచిత చికిత్స చేస్తామని నిర్వాహకులు తెలిపారు. టెస్టులు చేయించుకున్న వారికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ వైద్య శిబిరంలో మీనా హాస్పిటల్ ఎండి డాక్టర్ పాండురంగం, డాక్టర్ మీనా మరియు మీనా హాస్పిటల్ గ్రూప్ సిబ్బంది పాల్గొన్నారు.
రంగం, మీనా హాస్పిటల్ ఎండి. ఈరోజు శివరాత్రి సందర్భంగా మా యొక్క హాస్పిటల్ తరపు నుంచి అన్నప్రసాదము, దాంతోపాటు వైద్య శిబిరం జరిపించాము. దీంట్లో వచ్చేసి sugar test and BP test చేశాము. ఇందులో ఒక 100 మంది నుంచి 150 మంది వరకు పాల్గొన్నారు. అందులో కొందరు కొత్తగా ఐడెంటిఫై అయిన పేషెంట్స్ ఉన్నారు. సో వాళ్ళకి ఫర్దర్ టెస్ట్ చేసుకోవడానికి హాస్పిటల్కి రమ్మని చెప్పాము. ఇలాంటి మొన్న మన లోకల్ సర్వీసెస్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సో దీనివల్ల లోకల్గా ఉన్న పేషెంట్స్ కానీ, మనుషులకి షుగర్ కానీ, ఏమన్నా తెలియని రోగాలు ఏమైనా ఉంటే బయటపడితే వాళ్ళకి రేపు ఫ్యూచర్లో సంబంధించిన ఆరోగ్యం బెటర్ ఉండడం కోసం మా సైడ్ నుంచి హెల్ప్ చేయడానికి రెడీ ఉన్నాం.